నమస్తే, welcome to Aadab TV. ప్రస్తుతం మనం సెక్రటేరియట్ వెనకాల ఉన్నాము. ఇక్కడ మామూలుగా మనం పుచ్చకాయ తినాలంటే ఓన్లీ సమ్మర్లోనే దొరకడం జరుగుతుంది వాటర్ మిలన్ ఫ్రూట్. కానీ ఇక్కడ మాత్రము సంవత్సరం పొడుగుతా 365 రోజులు ఇక్కడ వాటర్ మిలన్ సలాడ్ అమ్మడం జరుగుతుంది. అతను అసలు ఈ పుచ్చకాయలు ఎక్కడి నుంచి తీసుకొస్తాడో, అవి ఏం రకం పుచ్చకాయలు, ఆ రోజు ఎన్ని ప్లేట్స్ అమ్ముతాడు, అసలు ఎప్పటి నుంచి పెట్టాడు అని చెప్పేసి ఈ వివరాలన్నీ మనం తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనం ఈ షాప్ అవుతానే మాట్లాడి అసలు వివరాలు తెలుసుకుందాము. అన్న నమస్తే, ఎప్పటి నుంచి ఈ షాప్ పెడతాం అది?
నమస్తే అండి. 30-40 ఇయర్స్.
ఓకే. అంటే మామూలుగా మనకి వాటర్ మిలన్ అనగానే ఓన్లీ సమ్మర్లోనే దొరకడం జరుగుతుంది. అంటే మీరు ఇట్లా సంవత్సరం పొడుగుతా అమ్మడానికి కారణం ఏంది ఫస్ట్?
ఏమంటే అన్న, 365 డేస్ మనం పెట్టినాం. మనకు మా పెద్ద సేట్లు ఉంటారు, చైన్లు ఉన్నవాళ్ళు 365 డేస్ అమ్ముతారని వేరే చైన్లోకి వెళ్ళి మనకి వేసి ఇస్తారు వాళ్ళు సేట్.
ఓకే. ఎక్కడ నుంచి పండిస్తారు వాళ్ళు?
కర్ణాటక, ఆంధ్ర, మహారాష్ట్ర మూడు దిక్కులకి వెళ్ళి వస్తాయి మాల్. బెంగళూరు అటు సైడ్.
ఓకే. ఇప్పుడు ఈ పుచ్చకాయలు ఏ స్టేట్, అంటే వేరే స్టేటేనా?
ఇది ఇప్పుడు నడుస్తుంది ఆంధ్రాది ఉంది.
ఆంధ్ర నుంచి.
ఆంధ్రాది. కర్ణాటక ఇప్పుడు బంద్ ఉంది ఇప్పుడు.
అంటే మీకు సంవత్సరం పొడుగుతా ఒకే స్టేట్ నుంచి రావడం జరుగుతుందా, రకరకాల స్టేట్ నుంచి రావడం జరుగుతుందా?
సీజన్లో అయితే ఒకటే స్టేట్ నుంచి.
ఇప్పుడు ఈ సీజన్లో, వాన సీజన్లో, వర్షాకాలం కానీ మిగతా చలికాలంలో కానీ ఎక్కడి నుంచి రావడం జరుగుతుంది?
సేమ్ ప్లేస్ నుంచి వస్తుంది. 365 డేస్ 3 స్టేట్ నుంచి వస్తుంది. మనకు మాల్ ఎక్కడి నుంచి వచ్చింది ఆడ నుంచి మాల్ తీసుకుంటాం మనం.
ఓకే. అంటే మీ ఇప్పుడు అంటే వీళ్ళు మీరు జస్ట్ వాళ్ళు అక్కడ పండించడం జరుగుతుందా, లేకపోతే అక్కడ మన స్టేట్లో ఎక్కడ పండిస్తారు మెయిన్గా?
గుల్బర్గా ఉంటుంది, మళ్ళీ మహారాష్ట్ర అటు సైడ్ ఉంటుంది, మళ్ళీ బెంగళూరుకి వెళ్ళి వస్తుంది. చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయి కదా, ఆడికెళ్ళి వస్తాము. ఆడ పోయి ఎత్తుకుతారు వాళ్ళు, ఎత్తికి మాల్ తెస్తారు వాళ్ళకి.
ఓకే. అంటే మీరు 365 డేస్ అమ్మడానికి ఒక కారణం అంటే రీజన్ అంటే ఏం చెప్తారు?
రీజన్ ఏముండన్న, అట్లా ఏం లేదు, ఆరోగ్యానికి మంచిది. వెయిట్ లాస్ చేస్తున్నారు కొంతమంది దీంతో, మళ్ళీ బాడీ బిల్డర్ వాడతారు దీనికి, మళ్ళీ ఈవెంట్స్లో పోతుంది, దానివల్ల షార్టేజ్ అవుతుంది. ప్లస్ పాయింట్ ఏమున్నదంటే అందరికీ తెలిసిపోయింది వాటర్ మిలన్ అంటే ఆరోగ్యానికి మంచిది, దానివల్ల బిజినెస్ అవుతుంది.
ఓకే. ఎన్ని పుచ్చకాయలు రావడం జరుగుతుంది ఇక్కడికి మీ దగ్గరికి?
చెప్పలేమన్నా, అట్లా వేసేసినాం, అట్లా ఎన్ని చైకి వస్తే అన్ని కోస్తామన్నా అంతనే.
<laughs> ఓకే.
అవి ఎంచుడు ఎంచుడు ఏముండదు అన్న.
మీరు 30 ఇయర్స్ నుంచి పెడతా ఉన్నారు కదా, స్టార్టింగ్ పెట్టినప్పుడు ఎట్లా నడిచింది?
ఫస్ట్ అంత తెలియ లేకుండే, రెస్పాన్స్ లేకుండే, అంటే జనాలకి ఇది తినాలి అని లేకుండే, స్లోగా నడుస్తుండే అప్పుడు. ఎట్లా మనకు ఇప్పుడు పెద్ద ఫోన్లు వాడుతున్నారు, అన్నీ ఏమేమో రకాలు చెప్తున్నారు, దానిపైన పబ్లిక్ డిపెండ్ నడుస్తుంది.
అవును.
అట్లా.
ఓకే. ఇప్పుడు మనకు పుచ్చకాయలు కూడా రకరకాలు కూడా ఉన్నాయి. యెల్లో కలర్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇది ఏ రకం పుచ్చకాయ ఇది?
ఎల్లో కూడా తెచ్చినాం, కోసినాం, అట్లా ఏం లేదు. కొద్ది రేట్ ఎక్కువ ఉంటుంది. టేస్ట్లో మాత్రం ఇదే ఉన్నది.
హ్మ్.
పెద్ద బిగ్ సైజ్ వాటర్ మిలన్ ఉంటుంది, సీజన్లో వచ్చేది. ఆ పట్టలు ఉంటాయి నామదారి, అది ప్లస్ ఇది కిరణ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో అంతా లేదు అందులో.
హ్మ్. అంటే మనకి విత్తనాలు అదే రకాలు పండిస్తారు కదా! పుచ్చకాయలు కూడా రకాలున్నాయి. కొన్ని అట్లా.
సీడ్స్ రకాల రకాలు వేస్తారు, అది కూడా ఉన్నది.
హ్మ్. హ్మ్. ఇది దేనికి సంబంధించింది మీరు?
మనకు ఇప్పుడు ఇది మెలడీ అని ఉంటుంది దీనిది.
హ్మ్.
మెలడీ సీడ్ వేస్తారు.
హ్మ్. ఓకే. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎట్లా ఉన్నది మీ షాప్ డెవలప్‌మెంట్ గాని, మీ గిరాకీ గాని?
దేవుడి దయ ఉన్నదన్న, రెస్పాన్స్ మంచిగా ఉన్నది, మర్యాద ఇచ్చి మాట్లాడతాం.
హ్మ్.
మా గిరాకులు పెద్ద పెద్ద గిరాకులు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని ఎంప్లాయీస్ వస్తారు, ఎంప్లాయీస్ వచ్చి తినిపోతారు మన దగ్గర.
హ్మ్. హ్మ్. ఎక్కడెక్కడి నుంచి రావడం జరుగుతుంది కస్టమర్స్?
చుట్టుపక్కల సెక్రటరేట్ వస్తారు, ఏజీ ఆఫీస్ వస్తారు, మెయిన్ కాంపౌండ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉంటుంది, మళ్ళీ ప్రైవేట్ వాళ్ళు వస్తారు, మళ్ళీ ఆర్బీఐ బ్యాంక్ నుంచి వస్తారు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వస్తారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఈడ నుంచి వెహికల్ పోయిందంటే వాటర్ మిలన్ తినాల్సిందే.
హ్మ్. ఓకే. ఇప్పుడు స్టార్టింగ్ మీరు అమ్మినప్పుడు ఎంతకు అమ్మేది?
అట్లా.
ఇప్పుడు ఎంతగా ప్రెజెంట్ ఎంతకు అమ్ముతారు?
స్టార్టింగ్ ఆటను అమ్మినాం, తర్వాత రూపాయిన్నర అయింది, తర్వాత 2 రూపాయలు 50 పైసా అయింది, మళ్ళీ 5 రూపాయలు అయింది, ఇప్పుడు 10 రూపాయలు అయింది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా మళ్ళీ బాల్ స్టార్టింగ్ 15 రూపీస్, తర్వాత 20 రూపీస్, 25 రూపీస్, మళ్ళీ 30 రూపీస్.
హ్మ్. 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 ఓకే. ఇప్పుడు ఒక ప్లేట్‌లో మరి ఎంత కప్పు, ఎంత క్వాంటిటీ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళకి కస్టమర్?
క్వాంటిటీ అయితే కడుపు నిండి ఉంటుంది మన దగ్గర. ఇది 30 రూపీస్ ఉంటుంది.
హ్మ్.
ఇది అంటే 10 రూపీస్ ఈచ్ ఉంటుంది ఇది.
ఓకే. ఆ! హ్మ్. అంటే మామూలుగా ఒక పుచ్చకాయ మొత్తం కట్ చేసేయమంటే కూడా కట్ చేసిస్తారా?
డైరెక్ట్ ఫుల్ కటింగ్ చేసి ఇస్తాము. ఎట్లా చెప్తే అట్లా, గిరాక్ ఎట్లా చెప్తే అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవ్వరికి ఈడికెళ్ళి మనం ఖాళీ పంపించం.
హ్మ్.
10 రూపాయలు అటు ఇటు గిరాక్ 100% తీసుకువెళ్తాయి.
హ్మ్.
మనమే ఇచ్చేస్తాం వాళ్ళకి. అరే వాళ్ళకి ఇట్లా ఎక్కువ కనిపిస్తుంది ఏమో, తక్కువ కనిపిస్తుంది ఏమో, ఎట్లా చేస్తే అట్లా ఏం లేదు.
హ్మ్. అంటే మీరేం చదువుకున్నారా ఏమన్నా? లేకపోతే అంతకుముందు ఏం బిజినెస్ చేశారా?
లేదు సార్, అందరు ఇదే ఒక్కటే కుటుంబం మనది, దీనిపైననే మా జీవితం.
ఇదే స్టార్టింగ్ బిజినెస్సా మీది? హ్మ్. హ్మ్. అంటే డ్యాడీ వాళ్ళు కూడా అదే చేసేవారా?
ఇదే ఇదే ఇదే.
ఓకే. ఆ! ఎప్పటి నుంచి చేశారు వాళ్ళు?
వాళ్ళైతే
హ్మ్.
1982 నుంచి స్టార్ట్ ఉన్నారు.
హ్మ్.
మళ్ళీ ఈడ పెట్టినాం, ఆలోచన వచ్చింది చెట్టు కింద పెడదామని.
హ్మ్.
ఏక్ 30 రూపీస్.
హ్మ్. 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 డ్యాడీ వాళ్ళు ఎన్ని రోజులు నడిపారు?
ఇంకా నడుపుతున్నారు, వస్తారు, కన్ను పెట్టి పోతారు ఈడ.
హ్మ్.
మాల్ తెప్పిస్తారు ఫోన్లో, మళ్ళీ పోయి మనం తీసుకురావాలి, నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. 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 ఇక్కడ ఒక దగ్గరనే అమ్ముతారా? ఇంకా వేరే దగ్గర ఏమైనా అమ్ముతున్నా ఉన్నారా?
ఇది ఒక్కటే మనకు బ్రాంచ్ ఇది.
హ్మ్. హ్మ్.
మాకు సమ్మర్ ఇదే దేవుడి దయ ఉన్నది, ఇంకా ఏం బ్రాంచ్ నుంచి ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా
క్వాలిటీ మంచిగా వాడతామన్న, బెస్ట్ క్వాలిటీ వాడతాం ఇక్కడ. ఇప్పుడు ఎవరైనా రిలేషన్ ఉంటుంది, మీకు ఒక ఇక్కడ రండి, మీకు ఒక పుచ్చపండు తినిపిస్తా, ఇక్కడ రండి మంచిగా ఉంటుంది అని తీసుకొస్తారు జనాలు.
ఇప్పుడు స్టార్టింగ్లో మీకు ఎన్ని పుచ్చకాయలు అమ్మేవారు, ఎంత లాభం వచ్చేది, ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు?
అప్పుడు ఆ పీరియడ్లో 4-5 పీసెస్ అమ్మేటోళ్ళం. ఇప్పుడు దేవుడి దయ నుంచి 100 పోతుంది, 50 పోతుంది, 200 పోతుంది. గిరాకీ ఎట్లా ఉంటుంది అట్లా పోతుంది.
ఓకే. 30 ఇయర్స్ నుంచి పెట్టడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ స్టార్టింగ్ ఒక 5 పుచ్చకాయలు అమ్మేటోడు అంటే ఇప్పుడు దాదాపు 100 పుచ్చకాయలు కూడా అమ్మడం జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు. నార్మల్గా అయితే ఇది అయితే జస్ట్ 10 రూపీస్ ఒకటి అంట, అదైతే 30 రూపీస్ ఈ క్వాంటిటీ ఇవ్వడం జరుగుతుంది. 30 రూపీస్కి జస్ట్ మనం ఇది ఒకటి తింటే చాలు, జస్ట్ కడుపు నిండిపోతుంది మనకి సలాడ్. సో నార్మల్గా మనం సమ్మర్లో అయితే ఎక్కడ చూసినా ఈ వాటర్ మిలన్ సలాడ్స్ ఎక్కడ చూసినా మనకు కనిపిస్తాయి సమ్మర్లో. కానీ ఇక్కడ సెక్రటేరియట్ బ్యాక్ సైడ్ మాత్రం మీరు ఎప్పుడు వచ్చినా 365 డేస్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ 9 వరకు కూడా ఇక్కడ అమ్మడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ఒకసారి కస్టమర్లతో కూడా మాట్లాడదాము, అసలు కస్టమర్లు ఎక్కడెక్కడ నుంచి వస్తున్నారు, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏందని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
भैया हिंदी तेलुगु नहीं,
ఎక్కడి నుంచి వచ్చారు?
बोराबंडा।
आप मालूम है इधर शॉप?
हाँ मालूम है, बहुत दिनों से मालूम है हमको।
How many years come here?
7 to 8 years.
7 to 8 years. Okay, अच्छा है क्वालिटी?
बहुत अच्छा है यहाँ का। हम लोग तो कभी भी ये रास्ते से गुजरते हैं तो यहाँ से ज़रूर खा के जाते हैं ये चीज़। बहुत अच्छा है, टेस्ट भी अच्छा है और जो है जो क्वांटिटी देता है वो भी अच्छा है यहाँ पे।
Okay, daily any how many times eating?
हम तो यहाँ पे जब ये रास्ते से गुजरते हैं तो यहाँ पे ज़रूर रुक के खा के जाते हैं। अगर दिन में एक बार दो बार आना जाना होता है तो दो टाइम भी हो जाता है, या कभी कभी हफ्ते में एक बार दो बार जाना आना होता है तो खा के यहाँ से जा। अगर हम ये रास्ते से गुजरते हैं तो यहाँ से खा के ज़रूर जाते हैं यहाँ से। इतना अच्छा है यहाँ का टेस्ट।
ఇక్కడ ఎక్కడ ఉంటారు మీరు? జాబ్ చేస్తారా, ఏం చేస్తారు?
Business Business.
Business. Okay. Daily morning evening ఏ టైం చూస్తారు?
डेली मॉर्निंग तो उधर से जाना होता है, कभी उधर से रिटर्न में आना होता है तो ज़रूर यहाँ से रुक के खा के जाते। टाइम के ऊपर है, अगर टाइम है तो ज़रूर यहाँ पे रुक के खा के फिर जाते हैं हम लोग यहाँ से।
అంటే మామూలుగా నార్మల్గా వాటర్ మిలన్ అనగానే ఓన్లీ సమ్మర్లోనే దొరుకుతుంది, కానీ ఇక్కడ దొరకడా?
हाँ यहाँ पे हमेशा एनी टाइम आप कभी भी आओ, डे में एनी टाइम, समर सीज़न हो, रेनी सीज़न हो, कोई भी टाइम पे यहाँ पे मिलेगा आपको।
అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏం చేస్తారు?
साथ में, साथ में ही है।
ఆహా, ఓకే. ఏం చేస్తారు మీరు కూడా?
हिंदी।
హిందీ. ఓకే. మాలూమ్ है ये షాప్?
अभी मैं फर्स्ट बार आया, पहला बार है, भाई के साथ आया, मालूम नहीं था, अब मालूम हुआ फर्स्ट बार ये।
ఓకే. ఏ టైం డైలీ ఎన్ని టైమ్స్ తింటారు ఈ సలాడ్ మీరు?
आप फर्स्ट बार आया, पहली बार आया इधर।
ఫస్ట్ వేరా? ఓకే.
मस्त है, अच्छा है खाने में।
క్వాలిటీ 20 రూపీస్ ఉంది కదా, సరిపోతుందా క్వాలిటీ?
अच्छा है, क्वालिटी अच्छा है, अच्छा है, क्वालिटी अच्छा है।
मस्त है, क्वालिटी अच्छा है।
అన్నా నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే తమ్ముడు, చెప్పమ్మా.
ఈ షాపు ఇక్కడ మీకు 365 డేస్ ఇక్కడ వాటర్ సలాడ్ దొరుకుతుందని మీకు తెలుసా?
దొరుకు ఇప్పుడు కాదు, చాలా ఏళ్ళ సంది ఇది. ఇక్కడ వచ్చినప్పుడు నేను కార్వాలు ఉంటా, చాలా ఏళ్ళ సంధి, 15, 20, 30 ఏళ్ళ సంధి, 40 ఏళ్ళ సంధి ఉండొచ్చు నేను కూడా. కంపల్సరీ ఉంటుంది ఎనీ టైం. కానీ బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళి చేస్తాడో బాగాలు మాత్రం టేస్ట్ ఉంటుంది. ఇక్కడ వచ్చినప్పుడల్లా కంపల్సరీ తినడం అయితే జరుగుతుంది.
డైలీ ఎన్ని టైమ్స్ వస్తారు?
డైలీ కాదు, నేను వచ్చినా ఇప్పుడు ఎప్పుడో బై ఛాన్స్లో ఒకసారి వస్తే అప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు, ఈ రూట్కి వచ్చినప్పుడు నెల, 2 నెలలు, 3 నెలలు ఎప్పుడో ఒకసారి ఎనీ టైం.
<chuckles> ఈ రూట్కి వచ్చినప్పుడు వస్తూ ఉంటారా? మీరేం చేస్తుంటారు?
నేను పాట్ మేకర్, కుమ్మరి పని చేస్తాను.
ఓకే. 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 మరి వాటర్ మిలన్ నార్మల్గా సమ్మర్లో దొరుకుతాయి కదా?
కార్వాన్ మాది. అదే కదా నేను మీకు చెప్పాడు, అదే ఖాళీ సమ్మర్లో దొరుకుతుంది. కాకపోతే 24 అవర్స్ ఉంటుంది, 20 ఏడాది మొత్తంలో అమ్ముతాడు వీడు. ఎట్లకెళ్ళి చేస్తాడో మనకు తెలియదు, కానీ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అదే అదే అదే. వేరే కాడ కూడా అమ్ముతూ ఉంటారు కదా, అక్కడ ఇక్కడ
ఇంత టేస్ట్ రాదు, ఇంత టేస్ట్ ఏడలేదు హైదరాబాద్లో అయితే లేదు నేను చూసిన మట్టుకైతే.
ఎక్కడెక్కడ తిన్నారు మీరు వేరే చోట్ల?
మార్కెట్ దగ్గర ఉంటాయి, మళ్ళీ ఒక సబ్జీ మండి దగ్గర ఉంటుంది, అక్కడ చాలా ఉంటాయి. కానీ ఇంత టేస్ట్ రాదు, ఇంత బాగుండదు.
టేస్ట్ చేశారు చాలా చోట్ల కూడా.
ఎప్పుడే పోయినప్పుడు ఉంటుంది.
క్వాంటిటీ పరంగా, క్వాలిటీ పరంగా.
క్వాంటిటీ మామూలు 25-30 రూపీస్ అంటే ఎక్కువ లేదు కదా.
హ్మ్.
ఛాయ్ వస్తుంది 50 రూపీస్, నీలం ఫర్లో అవుతా 70 రూపీస్.
హ్మ్. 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 <chuckles>
అట్లా ఇది 30 హెల్త్ కూడా మంచిది కదమ్మా.
హ్మ్. అవునవునవును.
అందుకే 30 రూపీస్ పెద్ద మాట ఏం కాదు.
హ్మ్.
ఎవరు వచ్చినా 1 2 1 2 తినేసేస్తారు,
మళ్ళీ ఇటు అన్నం తిన్న తర్వాత డైజెషన్ కూడా బావుంటది.
బాగుంటుంది, అన్నిటికీ మంచిదే కదా.
నమస్తే. ఎక్కడి నుంచి వచ్చారు?
బంజారా హిల్స్ నుంచి.
బంజారా హిల్స్. ఇక్కడ 365 డేస్ మీకు దొరుకుతుందని ఎట్లా తెలుసు? ఎప్పటి నుంచి తెలుసు మీకు?
ఇదే నాకు 20 ఇయర్స్ నుంచి తెలుసు, ఈరోజు కాదు.
హ్మ్. ఆ! ఓకే. మామూలుగా వాటర్ మిలన్ సమ్మర్‌లో దొరుకుతాయి కదా! ఇక్కడ 365 డేస్ దొరుకుతుంది. అంటే మీకు ఎట్లా తెలిసింది ఇట్లా దొరుకుతుందని?
సంవత్సరంలో 365 రోజులు ఈడికి హైదరాబాద్ ఉంటే ఈ ఏరియా వాళ్ళందరికీ ఇంచుమించు పాత వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఈ ఏరియాలో వాటర్ మిల్ల పుష్కలంగా ఉంటుంది, ఇక్కడ దొరుకుతుంది అని ప్రతి ఒక్కరికి తెలుసు.
హ్మ్.
ఉదయం నుంచి సాయంకాలం వరకు ఏ టైంలో వచ్చినా దొరుకుతుంది, ఇక్కడ బ్రహ్మాండంగా ఉంటుంది అని మాత్రం నాకు తెలిసినంతవరకు చెప్తున్నాం.
హ్మ్. మీరు తిన్నప్పుడు 20 ఇయర్స్ నుంచి తింటున్నారు కదా! అప్పుడు ఎంతకుండే పుచ్చకాయ? ఇప్పుడు ఎంతకొస్తుంది?
నేను ఇక్కడ 5 రూపీస్ నుంచి తింటూనే ఉంటాను. నేను ఈరోజు 30 రూపాయల వరకు అయ్యింది.
హ్మ్. హ్మ్.
అయినా కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. వీళ్ళైతే పుష్కలంగా నీట్గా క్లాస్గా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రజలకు అందిస్తుంటారు.
హ్మ్.
వాళ్ళ సర్వీస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్. మీరు వేరే చోట్ల తింటారు కదా! అక్కడ ఇక్కడ డిఫరెన్స్ ఏంటి?
నాకు తెలిసినంతవరకు ఏ ఏరియాలో నేనైతే తినను, ఇక్కడికి మాత్రం ఖచ్చితంగా వస్తా. ప్రతిరోజు ఇక్కడ ఉంటే మాత్రం తినేసి ఒక కప్పు వెళ్ళిపోతాం.
హ్మ్. క్వాలిటీ గాని, వాళ్ళ క్వాంటిటీ గాని సరిపోతుందా? పరిపాలన.
క్వాలిటీ బాగుంటుంది, నీట్నెస్ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఫుడ్స్ కూడా ఏదైనా ఖరాబ్ అయినట్టు తీసి పడేసి నీట్గా ఉండేటివి మాత్రమే వీళ్ళు ప్రజలకు సేవ బ్రహ్మాండంగా చేస్తుంటారు. ఏ టైంలో వచ్చినా ఇక్కడైతే దొరుకుతుంది.
అన్న ఇంకొక విషయము ఇంకొకటి మనకి షాప్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు? నైట్ ఎప్పుడు క్లోజ్ చేస్తారు? ఏ టైంలో, ఏ సీజన్లో ఎక్కువ గిరాకీ వస్తుంది?
365 డేస్ ఉంటుంది. సమ్మర్ విషయం ఒకటే డిఫరెంట్ ఉంటుంది. ఏమంటే ధూపు అవుతుంది జనాలకి, ఎండ ఉంటుంది, చెట్టు ఉన్నది, నీడకు నిలబడి ఎంజాయ్మెంట్ చేస్తారంటే బాడీకి హెల్త్కి మంచిది వాటర్ మిలన్. దానివల్ల వచ్చి జనాలు ఎండాకాలంలో ఎక్కువ వాడతారు వాటర్ మిలన్. ప్లస్ మార్నింగ్ 9:30 అట్లా ఓపెన్ అవుతుంది. మళ్ళీ సమ్మర్లో 9:30 ఓపెన్ అయ్యి సమ్మర్లో 11 o'clockకి క్లోజ్ అవుతుంది నైట్లో.
ఇప్పుడు నార్మల్ సీజన్?
నార్మల్ సీజన్ ఇప్పుడు 10 o'clock open అవుతుంది, 9 o'clock close అవుతుంది నైట్.
ఓకే. ఇప్పుడు మనకి రోజు కస్టమర్లు కావచ్చు, అంటే డిఫరెంట్గా ఏమన్నా వేరే ఫ్రూట్స్ కూడా ఏమైనా కోరుతూ ఉన్నారా? ఫ్రూట్ సలాడ్ లాంటివి.
లేదు, ఏం లేదు సార్, ఓన్లీ వాటర్ మిలన్ quality అయితే మస్తు ఉంటుంది క్వాలిటీ. మనం ఎట్లా తింటున్నాం అట్లనే జనాలకి, మా కస్టమర్కి అట్లనే ఈవెంట్ చేస్తాం మనం అట్లా.
ఇప్పుడు నార్మల్గా ఏమన్నా మీ దగ్గర ఇప్పుడు నచ్చి పుచ్చకాయలు కావాలంటే అట్లా కూడా ఇస్తారా?
ఇచ్చేస్తాం. మీరు ఎట్లా అడిగితే అట్లనే ఇస్తాం. మీకు నచ్చింది.
ఇప్పుడు ఇక్కడ తింటారు కాబట్టి చాలామంది కస్టమర్ తెలిసి ఉంటుంది కదా. ఇప్పుడు వేరే కాడ పుచ్చకాయలు అమ్ముతూ ఉంటారు, 100 రూపాయలు ఒకటి, 120 రూపాయలు ఒకటి ఇట్లా అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు మీ దగ్గర ఉందనుకో ఎంత అప్పుడు ఉన్న రేట్కి ఇచ్చేస్తారా, లేదంటే నార్మల్గా ఇప్పుడు మీరు తెచ్చుకున్నారు కాబట్టి ఎక్కువ రేట్కి ఇస్తారా?
లేదు సార్, ఎట్లా మార్కెట్ మనకు ఎట్లా నడుస్తుంది అట్లనే మనం కేజీ లెక్క వాళ్ళకి లేపి ఇచ్చేస్తాం. అది అంటే మనకు డిఫరెంట్ వెయిట్ అనిపిస్తుంది మనకు, ఆ రేట్కి మనం ఇచ్చేస్తాం.
ఓకే.
వితౌట్ కేజీ అది చేసి ఇచ్చేస్తాం వాళ్ళకి. 10 రూపాయలు అటు ఇటు అమ్మేస్తాం.
ఓకే.
ఇంటికి పోతే కోస్తే రెడ్ ఉండాలి, తీయగా ఉండాలి, మంచిగా ఉండాలి. ఆ ప్రకారమే కాయలు పెడతాం మనం. ఫుల్ కటింగ్ కాయలు ఉంటాయి.
అంటే ఇప్పుడు మీరు 30 సంవత్సరాల నుంచి అమ్ముతా ఉన్నారు కదా. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది కూడా కల్తీ కూడా రావడం జరుగుతూ ఉన్నది.
40 ఇయర్స్
కల్తీని ఎట్లా గుర్తించడం ఒకసారి చెప్పండి.
దేని గురించి?
పుచ్చకాయ కల్తీ ఇదని పుచ్చకాయని కూడా కలర్లు వేయడం జరుగుతుంది. అంటే కొన్ని ఇంజక్షన్ చేసి అట్లా.
లేదు సార్, మనం వచ్చి మనకు జిహెచ్ఎంసీ వాళ్ళు టెస్ట్ చేసి పోయిండ్రు, అంతా వచ్చి వీడియోలు అంతా చూసి పోయిండ్రు. మనకు అలాంటిది ఏం లేదు, అది అంతా పుకారు ఉన్నదన్న. మనమైతే కళ్ళు నుంచి చూడలేమన్న. అది అన్ని పుచ్చకాయలు ఉంటాయి, లక్షలు లక్షలు పుచ్చకాయలు ఉంటాయి అన్న.
అవునవునవును.
దానికి మనమైతే మార్కెట్ నుంచి తెస్తాం మనం, అలాంటివి అమ్ముతాం అన్న. అట్లా
ఓకే. అంటే మనకి ఈ పుచ్చకాయలు కావచ్చు, మన అంటే పండబెట్టడం జరుగుతుందా, లేకపోతే చెట్లు పెట్టిన తర్వాత పండబెడతారా, లేదంటే కొంచెం ఏమన్నా మనకి ఎరువులు కానీ ఎట్లాంటి ఎరువులు వాడుతూ ఉంటారు మీ దగ్గర ఈ తెప్పియడం?
అంటే
ఎరువులు అంటే మీన్స్ మనం చల్లుతారు కదా పండడానికి అట్లా.
అట్లా ఏముండదు, అట్లా ఏముండదు, ఉండదు. ఆ చేనులో పని చేసేటోళ్ళు ఏమేం ఫర్టిలైజర్ వాడతారో అదే వాడి దానికి ఎట్లా చేస్తారు అదే చేస్తారు. దానివల్ల ఏం దానికి ఏం ఉండదు. పండుగానికి అవి డైరెక్ట్ మనం కటింగ్ చేసి వస్తాం, అయితే కొద్ది పచ్చిగా ఉంటుంది. వచ్చిన దాకా మళ్ళీ మనకు కొద్ది పండు అవుతుంది బండిలో, పెద్ద బండిలో వస్తుంది. వచ్చిన దాకా 1 డే 2 డేస్లో మళ్ళీ ఎర్రగా అయిపోతుంది అది.
ఓకే. అంటే ఇప్పుడు ఎన్ని వేస్టేజ్ ఏమైనా జరగడం జరుగుతుందా మీ దాంట్లో?
వేస్ట్ అవుతుంది అన్న, వేస్ట్ అయితే అక్కడనే పాడేస్తాం మనం. అట్లా ఏం ఉండదు మనకు. లాస్ అయితే మనం ఇంత పేరు సంపాదించుకున్నాం, అలాంటి పని చేయరు. ఖరాబ్ అయితే కథం బర్కాస్ పడేసుటే.
కొన్ని చోట్ల కూడా ఈ ఇప్పుడు చెప్పినట్టుగా అదే గుర్తించడం ఎలా అనేది అడిగిన దాని గురించి ఒకసారి.
పుచ్చపండా అది అర్థం కాదన్న మనకి. ఇప్పుడు డైలీ మనం చేతిలో ఉంటుంది అది ఎట్లా ఉంటుంది మనకు తెలుస్తుంది, జనాలకి మళ్ళీ కస్టమర్కి ఏం తెలియదు.
ఓకే.
మనకు అది సర్వీస్ బట్టి ఉంటుంది, మన క్వాలిటీ ప్లస్ సౌండ్ అట్లా ఉంటుంది అది.
ఓకే. ఓకే. సరే అన్న. సో ఇది ఇక్కడ పుచ్చకాయలు ఉన్నటువంటి 30 సంవత్సరాలుగా అమ్ముతా ఉన్నాడు. ఇక్కడ కేవలం 5 రూపాయల దగ్గర నుంచి ఇప్పుడు ప్రజెంట్ 2025లో 30 రూపాయలకు ఒక కప్పు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సింగిల్ కావాలంటే కూడా కస్టమర్లు ఎవరన్నా మనం సమ్మర్ వచ్చిన చాలామంది పుచ్చకాయలు కొనుక్కోపోతారు కదా. సో విలేజ్ నుంచి కావచ్చు రైతులు తెచ్చి వ్యాన్లలో పెట్టి రోడ్డు మీద కూడా అమ్మడం జరుగుతుంది, మార్కెట్లలో కూడా అమ్మడం జరుగుతుంది. ఇక్కడ కూడా మీకు ఈ పుచ్చకాయ నచ్చినట్లయితే కాయలు కూడా మీకు కావాలంటే కేజీ చొప్పున కూడా ఇస్తా అని చెప్తా ఉంటాడు కస్టమర్ కూడా. సో ఈ పుచ్చకాయలు కూడా కావచ్చు, ఎవరైనా ఈ 365 డేస్ ఇక్కడ పుచ్చకాయలు మీకు ఫ్రూట్ సలాడ్ ఎవరైతే తినాలనుకుంటారో ఈ వాటర్ మిలన్ సలాడ్ ఇక్కడికి వచ్చి తినవచ్చు. సో నెక్స్ట్ మన స్పెషల్ స్టోరీలో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాగున్నాయి.